హలో బద్ధకం బాబులు, ఎలా ఉన్నారు? ఈ బద్ధకాన్ని విడగొట్టడం నేను వచ్చాను. ఓకే, ఇంత ముందుకు నా వీడియో ఎవరైతే చూసారో మీలో ఉన్న బద్ధకాన్ని పోగొట్టండి. అది ఎలా అంటే, ఇప్పుడు మొన్న ఒక 5 నిమిషాలు చేసాం ఎక్సర్సైజ్. సో ఈరోజు ఇంకొక నిమిషం 2 నిమిషాలు ఎక్కువ పెంచాలి. మన డోస్ కేపబిలిటీ అనేది పెంచుకోవాలి కదా, స్టామినా కూడా. సో అందుకనే విడగొట్టేసేయండి. జస్ట్ నార్మల్గా సింపుల్గా మీ నడుముని ఇలా ఇలా తిప్పండి, బస్. నెక్స్ట్ చేతులు క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ అన్నారా? తర్వాత బస్ ఇంతే. ఇక ఇలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అనుకుంటూ ఖతం, వామప్ అయిపోయింది. నెక్స్ట్ కాళ్ళకి ఇవాళ ఒక 20 టైమ్స్ చేసేద్దాం. బద్ధకం పోవాలి కదా, బాడీ బిల్డ్ చేయాలి కదా, అందుకే.
Start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఒకటి ఎక్స్టెండ్ చేసాం అనమాట మనం. సో ఇలా చేసిన తర్వాతకి మళ్ళీ అలా చేయండి. ఇది మీకు చాలా బాగుంటుంది, ఏం పర్లేదు. నెక్స్ట్ ఏమంటే మళ్ళీ మనం ఇప్పుడు మరొక ఎక్సర్సైజ్లోకి వెళ్ళిపోవాలి. దీన్ని కూడా 20 సార్లు చేసేద్దే, ఏం బాధపడకండి. మీరు ఎంత ఇప్పుడు కష్టపడుతున్నా అనుకోవద్దు, ఇష్టపడి చేయండి, అప్పుడే మీకు వస్తుందన్నమాట. 5 4 3 2 1 స్టార్ట్. పుషప్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఖతం అయిపోయా. గింతే, గిట్లా చేసుకుంటూ పోవడమే, పెద్ద బ్రహ్మసద్యం కాదు ఇది, సింపుల్. నెక్స్ట్ కొంచెం బ్రీతింగ్ తీసుకోండి బాగా.
మీరు వీలైనంతసేపు బ్రీతింగ్ తీసుకోండి. ఎక్కువగా ముక్కుతో తీసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే నోటితో తీసుకుంటే గొంతు అనేది ఆరిపోతుంది త్వరగా, మీరు ఎక్సర్సైజ్ చేయలేరు అనమాట. ఏ పని చేసి ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ముక్కుతోటే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కూర్చున్నామా, మన కాళ్ళని మనం ఇలా లేపడం అంతే, ఏం లేదండి. మెల్లిమెల్లిగా లేపేయండి. 20 సార్లు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఖతం. 20 కాకపోయినా సరే మీరు 19 చేయండి. సిక్స్ ప్యాక్ అనేది అదే ఆటోమేటిక్గా వస్తుంది. 19 కాకుండా 18, 17 అట్లీస్ట్ ట్రై చేయండి. అంత వేగంగా అవసరం లేకున్నా సరే మెల్లిగా చేసినా పర్లేదు. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇది ఒక గ్యాప్ అనమాట, బ్రీతింగ్ గ్యాప్. ఎవరైతే కొత్తగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా గ్యాప్ తీసుకోవాలి. నెక్స్ట్ లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళండి. సింపుల్గా ఇలా పెట్టుకున్నామా, సెట్ చేసామా, ఇలా గ్యాప్ ఇవ్వండి అంతే. మీ జానెడు ఇటు కూడా ఇలా టచ్ చేసి మీ చేయిని ఇక్కడ టచ్ చేయండి. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. కదా. మీరు ఇక్కడ కాకుండా ఎక్కడున్నా అంటే హెవీ పొట్ట ఉన్నవాళ్ళు ఇబ్బంది పడతారు. కనీసం ప్రయత్నించండి ఇలా ఇలా జస్ట్ సింపుల్. ఓకే, మళ్ళీ కొద్దిసేపు డీప్ బ్రీత్ తీసుకోండి. ముఖ్యంగా కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా సరే మెల్లిగా చేయండి, కానీ ఆపకండి. డన్. రీచప్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఈ రీషప్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొత్తగా చేసేవాళ్ళు మీ కాళ్ళని ఏదైనా సపోర్ట్ తీసుకోండి, ఎందుకంటే లేవలేకపోతారు అనమాట. కాళ్ళు ఇలా సపోర్టింగ్ తీసుకున్నా, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే కాళ్ళ మీద కాళ్ళు పెట్టించినా పర్లేదు, పట్టుకున్నా పర్లేదు, సపోర్ట్ ఉంటే కొంచెం ఈజీగా లేవగలుగుతారు. అది మీకే చాలా మంచిదన్నమాట. చేసామా ఇప్పుడు 20 ఆడుతూ పాడుతూ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇంకోటి చేసేద్దాం, స్టార్ క్రంచెస్ చేద్దాం. ఇప్పుడు మీరు సేమ్ లేయింగ్ పొజిషన్లోకి పడుకొని మీ కాళ్ళు చేతులు స్టార్ చేయండి. ఇది క్రాస్గా, ఇది ఇటేయండి, ఇది ఇటు, ఇది ఇటు. ఇప్పుడు నక్షత్రం గుర్తు అనమాట ఇది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇది కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది కొత్త వాళ్ళకి, అయినా పర్లేదు. మెల్లిమెల్లిగా స్టార్ని మేక్ చేసి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇలా చెమట ఓడిస్తేనే కదా మనలో మార్పు వచ్చేది. మీకు నొప్పి లేస్తుంది అంటే దాని అర్థం మీ శరీరం మారుతుంది అని అర్థం. అంటే ఫ్యాట్ అనేది మెల్లిమెల్లిగా బర్న్ అవుతుంది అని అర్థం. ఏం పర్లేదు, పులి దెబ్బలు తినందే శిల శిల్పంగా మారలేదు. సో అలాగే మనం కూడా అంతే, కొంచెమైనా కష్టం చేయండి ఫలితం ఎలా వస్తుంది చెప్పండి, రాదు కదా.
అందుకే నెక్స్ట్ ప్లాంక్ పొజిషన్. సో అదేంటంటే జస్ట్ మనం పుషప్ పొజిషన్కి వెళ్ళేసి మన బాడీ వెయిట్ని మనం మన చేతుల మీద ఆపాలి, అంతే సింపుల్. పక్కన ఉన్న బాడీ అయితే మనం ఆపలేం కానీ మన బాడీ మనం ఆపలేం కదా. సరే ట్రై చేయండి, సింపుల్ భయ్యా. ఇలా ఉన్నావా, ఇలా పడిపోతావా, బస్ లెక్క పెట్టుకోండి మన మైండ్లో. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
ఇప్పుడు మన బాడీనే కదా మనం మోసింది, మన బాడీ బరువుని మనం ఎందుకు మోయలేకపోతున్నాం అనేది మనం ఆలోచించాలి. అర్థమైందా? ఈ విధంగా మీరు ప్రతి వ్యాయామాన్ని 20 సార్లు చేసినట్టయితే వీలుంటే రోజుకు 2 సార్లు చేయండి. సో మీరు ఇంకా త్వరగా మీ యాప్స్ని పొందుతారు, అలాగే మీరు ఫిట్గా కూడా ఉంటారు. సో మీరు ఖచ్చితంగా మీ బద్ధకాన్ని కొంచెం వదిలేసేయండి, ఏం పర్లేదు. మీరు ఇప్పుడు ఇక్కడ 20 చేసే బదులు 10 చేయండి, లేకుంటే 5 5 చేసినా పర్లేదు. ఎందుకంటే మనకు కావాల్సింది ప్రారంభం, మనం చేయగలమన్న నమ్మకం మనకు కావాలి, అది గుర్తుపెట్టుకోండి. జై హింద్.